ఘోర విషాదం, నదిలో పడ్డ బస్సు, డెబ్బై మంది మృత్యువాత, తీవ్ర దుఃఖంలో మోడీ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ ని మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
ఆఫ్రికా దేశం ఇథియోపియాలో ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వంతెనపై నుంచి నదిలో ట్రక్కు పడిపోయింది. ఈ ప్రమాదంలో అరవై ఎనిమిది మంది పురుషులు, ముగ్గురు మహిళలు సహా డెబ్బై ఒక్క మంది మరణించారు. కాగా ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో బోనాల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదం బోనాల జిల్లాలో చోటు చేసుకుంది. అరవై నాలుగు మంది అక్కడికక్కడే మృతి చెందారు. వార్తా సంస్థ ఏఎన్ఐ ప్రకారం ట్రక్కులోని వ్యక్తులందరూ వివాహ వేడుకకు వెళ్తున్నారు. వంతెన దాటుతుండగా ట్రక్కు బ్యాలెన్స్ తప్పి నదిలో పడిపోయింది. స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. గతంలో కూడా ఈ ప్రాంతంలో అనేక ప్రమాదాలు జరిగాయని తెలిపారు. అయితే బ్రిడ్జి చుట్టుపక్కల రోడ్ల పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉందని ప్రజలు తెలిపారు. ఈ స్థలాన్ని మరమ్మతులు చేయాలని గతంలో అధికారులకు విన్నవించినా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఈ ప్రమాదం తర్వాత సహాయక చర్యలు ఆలస్యం అవ్వడంతో క్షతగాత్రులకు తక్షణ సహాయం అందలేదు. దీని కారణంగా మృతుల సంఖ్య మరింత పెరిగింది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన రోగులను మెరుగైన వైద్యం కోసం పెద్ద ఆసుపత్రులకు తరలించారు. వివాహ వేడుక త్వరగా శోకసంద్రంగా మారింది. అయితే ఈ ప్రమాదం ఇథియోపియాలోని రోడ్డు భద్రత, అత్యవసర సేవలు నిర్మాణంలో లోపాలను బహిర్గతం చేసింది. ఈ ఘటన మృతులు, క్షతగాత్రుల కుటుంబాలే కాకుండా యావత్ దేశానికి తీరని లోటుగా మారింది.